చెన్నూరు మండలంలోని పలు గ్రామాల్లో ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన సమక్షంలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీటీసీలు కాంగ్రెస్ పార్టీలో చేరగా గడ్డం వివేక్ కండువలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
చెన్నూరు మండలంలోని పలు గ్రామాలలో ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన పలువురు కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీటీసీలకు కాంగ్రెస్ పార్టీ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. పది సంవత్సరాలు అధికారంలో ఉండి ప్రజలకు అన్యాయం చేసిన బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలను తరిమి కొడదామని తెలిపారు. నిరుద్యోగులందరికీ ఉద్యోగ కల్పన కాంగ్రెస్తోనే సాధ్యమని అన్నారు. రైతులందరినీ అన్ని రకాలుగా కాపాడుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీదేనని స్పష్టం చేశారు.
ఇప్ప పున్నం, ఇప్ప సత్తన్న, చీర్ల లచ్చన్న, చీర్ల లచ్చన్న, చెన్ను వెన్నపురెడ్డి రాకేష్ రెడ్డి, వెన్నపురెడ్డి రాకేష్ రెడ్డి, వెన్నపురెడ్డి బాపురెడ్డి.
ఎవరికైతే చాలా చోట్ల కూడా బీద ప్రజలు అడుగుతున్నారు సార్.